గణేష్ గారు,
నమస్తే అండి.
సో హైడ్రా వల్ల కాంగ్రెస్ సర్కార్ చెరువులను పరిరక్షిస్తోంది అనుకోవచ్చా?
అంటే ఇదొక రివెంజ్ పాలిటిక్స్ మాత్రమే అండి. నిజంగా చెప్పాలంటే పది సంవత్సరాలు మాత్రమే టిఆర్ఎస్ అధికారంలో ఉంది. అంతకుముందు సుదీర్ఘంగా పరిపాలించినటువంటి చరిత్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య ముఖ్యమంత్రి అయ్యారు, కానీ కాంగ్రెస్ పాలనలో ఎన్నో చెరువుల అక్రమాలైనవి. అంటే ప్రతి పేపర్లో కానీ ఎక్కడ కానీ స్వయంగా కాంగ్రెస్ నేతలే ఫామ్ హౌజులు కానీ ఇల్లులు కానీ కట్టుకున్నారు. అన్యాక్రాంతం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఈరోజు కావాలని చెప్పి అధికార పార్టీ మా చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి మరి ప్రతిపక్షాల మీద బురద జల్లడం కోసం ఒక పల్లా రాజేశ్వర రెడ్డి గారినో, ఒక మల్లారెడ్డి గారినో, లేకపోతే కేటీఆర్ గారినో ఇట్లా టార్గెట్ చేసి పనిచేస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎస్, నిజంగా మీరు ఆ చెరువుల్లో కట్టనీయొద్దు, కట్టిన వాటిని కూల్చేస్తామంటే వీళ్ళు అప్రిషియేట్ it. కానీ ఈరోజు నేను హైదరాబాద్లో గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఉంటా ఉన్నా. ఇక్కడ సరూర్ నగర్ చెరువు కావచ్చు, ఉప్పల్ చెరువు కావచ్చు, రామంతపూర్ చెరువు కావచ్చు, ప్రగతి నగర్ చెరువు కావచ్చు, అన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. ఎక్కడ చెరువులో నుంచి కట్టడాలు వచ్చినాయి? అప్పుడు పాలకులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఈరోజు రాజీవ్ గాంధీ గారి బొమ్మని మీరు పెడతామని చెప్పేసి తెలంగాణ తల్లి విగ్రహం చో దగ్గర రాజీవ్ గాంధీ విగ్రహం పెడతామని మీరు కొట్లాడుతున్నారే, రాజీవ్ గాంధీ దేశానికి సేవ చేసిండు, దేశం కోసం ప్రాణం అర్పించిండని చెప్పేసి మీరు చెప్తున్నారే, మరి ఎందుకు ఈ మంచి పని చెప్పిన మీరు చెప్పుకున్నప్పుడు ఆ చెడ్డ పని కూడా మీ నెత్తి మీద ఎందుకు వేసుకోరు? అది తలపై ఎందుకు వేసుకోరు? ఇంకోటి నేను డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ నాయకులకు, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండే మీరు ఎండ్ యూజర్ ఎవరైతే కబ్జా స్థలంలో కట్టినరో, పాపం ఒక పేదోడో తన జీవితంలో ఒక ఇల్లు కావాలని, నాలుగు గోడలు కావాలని చెప్పేసి కట్టుకున్న వాళ్ళను మీరు టార్గెట్ చేయకుండా ఆ సమయంలో పనిచేసినటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో చిన్న ఆఫీసర్ నుంచి పెద్ద ఆఫీసర్ వరకు ఆ రిటైర్ అయినా కూడా వాళ్ళని లాగండి, రిటైర్ బెనిఫిట్స్ని మీరు ఆపండి, వాళ్ళని రికవరీ చేయండి. వాళ్ళు ఏం చేస్తున్నారండి? చెరువులు ఆక్రమణ జరిగినప్పుడు ఆ ఎఫ్టీఎల్లో కట్టినప్పుడు ఏం చేస్తున్నారు? హ్యాపీగా డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళని అడ్డుకోకుండా ఉంటున్నారు, మళ్ళీ వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకొని మంచిగా.
కానీ గణేష్ గారు.